రీసెంట్గా ఒక విషయం అయితే బాగా వైరల్ అవుతుంది. ఆ విషయం ఏంటంటే మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా అరవింద్ కేజ్రీవాల్ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ కావడం జరిగింది. ఈ సందర్భంగా అరవింద్ కేజ్రీవాల్కి సంఘీభావంగా ప్రతిపక్షాలపై కేంద్ర ప్రభుత్వం చేస్తున్న యొక్క అరాచకాలకు వ్యతిరేకంగా ప్రజాస్వామ్యం పునరుద్ధరించాలని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పేసి ఇండియా కూటమి నాయకులు ఢిల్లీలో అయితే ఒక అరవింద్ కేజ్రీవాల్కి సంఘీభావంగా ఒక ర్యాలీని అయితే తీయటం జరిగింది. ఈ ర్యాలీ తీసిన సందర్భంలో రాహుల్ గాంధీ కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేసిండు. ఆ వ్యాఖ్యలు ఏంటి అంటే, ఒకవేళ కనుక మూడోసారి modi ప్రభుత్వం అధికారంలోకి వస్తే, మూడోసారి BJP ప్రభుత్వం కనుక కేంద్రంలోకి అధికారంలోకి వస్తే ఇప్పుడు అనుభవిస్తున్న ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు కానీ, బీసీ రిజర్వేషన్లు కానీ, ముస్లిం రిజర్వేషన్లు కానీ వాటన్నిటినీ BJP తొలగించేస్తుంది. దీనివల్ల ప్రజలు తీవ్ర నష్టపోతారు, బడుగు బలహీన వర్గాల ప్రజలు, ముస్లిం ప్రజలు చాలా నష్టపోతారని చెప్పేసి రాహుల్ గాంధీ అయితే కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. అయితే రీసెంట్గా కూడా అమిత్ షా ఒక ప్రసంగంలో ఒక కీలక వ్యాఖ్యలు అయితే చేసిండు. ఆ వ్యాఖ్యలు ఏంటంటే, BJP మూడోసారి అధికారంలోకి వస్తే ముస్లిం రిజర్వేషన్లు తీసివేస్తుందని అయితే, అధికారంలోకి వస్తే ముస్లిం reservation తీసివేస్తుందని అయితే ఆయన అయితే చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఆయన ఎస్సీ ఎస్టీ బీసీల reservation తీసివేస్తా అని చెప్పలేదు, ఓన్లీ ముస్లిం రిజర్వేషన్ని తీసివేస్తా అని అయితే చెప్పిండు. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు ముస్లిం reservation అని చెప్పారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు కూడా తీసేస్తారని చెప్పేసి అటు రాహుల్ గాంధీ వాళ్ళ మీద అయితే ఆరోపిస్తుండు. రాహుల్ గాంధీ కూడా ఢిల్లీలో జరిగిన సభలో ఇదే విషయాన్ని చెప్పారు. ఒకవేళ మూడోసారి అధికారంలోకి వస్తే ఈ బడుగు బలహీన వర్గాల ప్రజల యొక్క reservation తీసేసి మనువాదాన్ని అమలు చేస్తారని, ప్రజల మధ్య విభజన తీసుకొచ్చి అసమానతలు సృష్టిస్తారని చెప్పేసి రాహుల్ గాంధీ అయితే ఆ యొక్క ర్యాలీలో అయితే చెప్పడం జరిగింది. చూడాలి మరి, ఒకవేళ BJP అధికారంలోకి వస్తే reservation తీసివేస్తుందా లేకపోతే తీసివేయదా అనేది రానున్న రోజుల్లోనే మనకి తెలవాలి. ఏదేమైనా కానీ ఈ యొక్క అంశం అనేది ఒక మూడోసారి BJP అధికారంలోకి వస్తుంది కదా, ఈ యొక్క అంశం అనేది చాలా కీలకంగా మారిందని అయితే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. చూడాలి మరి రాబోయే రోజుల్లో పరిణామాలు ఎలా ఉంటాయో అనేది. ఓకే మరి, thank you.